హాయ్ ఫ్రెండ్స్, ఇది వేరే వాళ్ళు చేస్తున్నారు ఈ బిజినెస్ చూసారా? ఇది ఏంటి అంటే dry fruits కదా, ఈ డ్రై ఫ్రూట్స్లో తేనె పోసి అమ్ముతున్నారు. 50 గ్రాములు చిన్న డబ్బా వచ్చి 60 రూపాయలు అనమాట. అంటే వీళ్ళు పెట్టిన రేట్ 50 గ్రాములు 60 రూపాయలు, 30 రూపాయలకే ఇచ్చేస్తున్నారు. అంటే దీంట్లో అన్ని రకాల dry fruits ఉండదు. ఈ 30 రూపాయలు ఏదైతే ఉందో దాంట్లో వీళ్ళు ఏమేమి వేస్తున్నారంటే జీడిపప్పు, బాదం పప్పు, పుచ్చగింజలు, పుచ్చకాయ ఉంటుంది కదా దాంట్లో ఉండే ఆ పుచ్చగింజలు, ఖర్జూరం, నెక్స్ట్ పీనట్స్, మీకు నార్మల్ వేరుశనక్కాయలు ఉంటాయి కదా అవి వేసి దీంట్లో మీకు తేనె కలుపుతున్నారు. అంటే ఒక 2 బాదం పప్పు ఉంటుంది, ఒక 2 జీడిపప్పు ఉంటుంది, మిగతాది ఖర్జూరం ఇవన్నీ తక్కువ రేటుకే వచ్చేస్తాయి మీకు. ఖర్జూరం, నెక్స్ట్ మీకు పుచ్చగింజలు కూడా రేటు ఉంది, అది తక్కువే వేస్తారు, కాకపోతే అది ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తాయి చిన్న చిన్న సైజు కనుక. ఖర్జూరం కాస్త ఎక్కువ వేస్తారు, ఇంకో వేరుశనక్కాయలు వేస్తారు, తేనె పోయగానే వెయిట్ వచ్చేస్తుంది. సో 60 రూపాయలు 30కే ఇస్తున్నారు. ఎవరికి అంటే నార్మల్గా ఇప్పుడు మనం తీసుకొని వచ్చి షాప్స్కి వేసుకుంటారు కదా, వాళ్ళు ఒక 10 రూపాయలు మార్జిన్ పెట్టుకుంటారు. 10 రూపాయల మార్జిన్ అనుకోండి, ఇప్పుడు రోజుకి ఒక 50 డబ్బాలు ఇది వేసారనుకోండి, ఒక 500 దీంట్లో మిగులుతుంది. నెక్స్ట్ ఏమో పెద్దది వచ్చి దీంట్లోకి వచ్చి మీకు అన్నీ ఉంటాయి, అంటే అక్రూట్ ఉంటాయి, మీకు వాల్నట్స్ అంటే అదనంగా యాడ్ అవుతాయి. ఇప్పుడు నేను ఏమేమి ఐటెం చెప్పానో దాంతోపాటు ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, దీంట్లో చూడండి అక్రూట్ చిన్న ముక్క కట్ చేసి వేశారు మీకు. నెక్స్ట్ మీకు అంజీర్ ఫ్రూట్ నేను చెప్పింది, అంజీర్ కట్ చేసి వేశారు, వాల్నట్ ఒకటి వేసి ఉంటారు. ఇంకా నార్మల్ అంతే నేను చెప్పిందే. ఖర్జూరం అనేది కాస్త ఎక్కువ కలుపుతారు, ఎందుకంటే అది బరువు ఎక్కువ వస్తుంది, రేటు తక్కువకి వచ్చేస్తుంది. దీంట్లో ఏమో 250 గ్రాములు వచ్చి 250 రూపాయలు దానిపైన ఎంఆర్పి ఉంటుంది, 110 రూపాయలకే ఇచ్చేస్తున్నారు. అంటే 140 రూపాయలు మార్జిన్ ఇస్తున్నారు. వీళ్ళు నేను ఆల్రెడీ చెప్పాను చూడండి, టీవీఎస్ 50 బండి మీద ఎక్సెల్ మీద వచ్చి ఇటువంటి డబ్బా వీళ్ళ దగ్గర తీసుకొని వెళ్ళి వాళ్ళు షాపులకి వేసుకుంటారు. ఒక్క డబ్బా మీదే 140 రూపాయలు మార్జిన్ ఇస్తున్నారు. అంటే ఆ షాపుకి వేసే వాళ్ళు ఒక 70 రూపాయలు పెట్టుకొని 70 రూపాయల మార్జిన్ ఏమో షాప్స్కి ఇచ్చేస్తారనమాట. సో ఆ రిటైల్ షాప్ వాళ్ళు అమ్ముకుంటే వాళ్ళకు ఒక 70 రూపాయలు వస్తుంది. అంటే ఇది ఒక 30 డబ్బాలు వేసుకున్నారనుకోండి, 2100 రూపాయలు పెర్ డే, అదొక 500, 2600, నెలకి 75,000 దీని మీదే ప్రాఫిట్. నెక్స్ట్ ఇది తయారు చేసి అమ్మే వాళ్ళకి ప్రాఫిట్ లేకుండా అంత తక్కువ రేటుకి ఇవ్వరు కదా. నేను దాంట్లో ఉండే రహస్యం కూడా చెప్పాను మీకు. ఏంటి అంటే 250 గ్రాములు 250 ఎంఆర్పి ఉంది, అంటే 110కి ఇస్తున్నారంటే ఎలా ఇవ్వగలుగుతున్నారు? వాళ్ళకి ఒక డబ్బా మీద ఈజీగా 30 రూపాయలైనా ఉంటుంది, అంటే 80 రూపాయలు. యాక్చువల్లీ ఆ ఫ్రూట్ పున్నెట్లా ఉంటుంది కదా డబ్బా, ఆ బాక్స్ ఫ్రూట్ పున్నెట్స్ అంటే మీకు ఇస్తారు షాప్లో. సో ప్లాస్టిక్ కవర్లు ఇవన్నీ అమ్ముతుంటారు చూడండి, ఇవి మీకు క్యాటరింగ్ సంబంధించిన ప్లేట్స్ ఇవన్నీ అక్కడ అడిగితే ఇస్తారు. దాంట్లో కూడా క్వాలిటీ ఉంటాయి. సో ఆ డబ్బాతో కలిపి మొత్తం పడేది వాళ్ళకి 80 రూపీస్ పడుద్ది. ఎలా 80 అంటే దాంట్లో బాదాం పప్పు, జీడిపప్పు కూడా స్ప్లిట్ క్యాష్ వాడతారు. బాదాం కూడా మీకు విరిగిన బాదాం పప్పు, లేకపోతే మంచి బాదామే 2 బాదాం పప్పు, 3 ఒక 4-5 బాదాం పప్పులు, ఈ స్ప్లిట్ క్యాష్, విరిగిన జీడిపప్పు, ఖర్జూరం ఎక్కువ ఉండేలా చూసుకుంటారు. సో మీకు అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. మీరు ఫుడ్ లైసెన్స్ తీసుకోండి. ఈ సంవత్సరం ఇది ఎక్సలెంట్ బిజినెస్ అన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి, సక్సెస్ కొడతారు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ అవుతుంది. Thank you.